ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా మొవ్వ మండలం కూచిపూడి గ్రామం, Kuchipudi heritage art society Kuchipudi natya pataaka swarnostsavalu ప్రారంభ వేడుకలు ది ఇరవై ఏడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగో తేదీన అంగరంగ వైభవంగా ప్రారంభోత్సవాలు జరిగినాయి.
ఇదిగో.
నిలబడండి, ఇక్కడ ప్లేస్ ఉంది, ఇక్కడ లేదు, వెళ్ళకండి ఇక ముందుకు ప్లేస్ లేదు.
మేము ఇక లోపలికి వచ్చేసాము, లోపల ఉన్నాము.
మొత్తం ప్రపంచ నృత్య చరిత్రలో ఒక నాట్యం ఏదైతే ఉందో దానికి ఉన్నటువంటి పేరు, ఎక్కడైతే ఆ నాట్యం పుట్టిందో ఆ ఊరి పేరే ఆ నాట్యం యొక్క పేరు అవ్వటం అనేది మొట్టమొదటగా కూచిపూడిలోనే జరిగిందనేటువంటి మాటను కూడా మనం చేస్తున్నాను. మనకి తెలుసు భరతనాట్యం అది తమిళనాడుకు చెందింది. అక్కడెక్కడా కూడా తమిళ ప్రాంతపు పేరు లేదు భరతనాట్యానికి. కథక్, కథకళి ఇవన్నీ కూడా అక్కడ ఆ ప్రాంతాల యొక్క పేరు లేదు. భారతదేశం మొత్తం మీద, ఆ మాటకొస్తే ప్రపంచం మొత్తం మీద ఒకే ఒక నాట్య రీతి, అది కూచిపూడి గ్రామంలో పుట్టి కూచిపూడి పేరుతోనే ప్రపంచం నలుమూలలో కూడా ఫరిడిల్లుతున్నటువంటి అద్భుత ఆవిష్కరణ జరుగుతున్నటువంటి సందర్భంగా దీన్ని కూడా మనం మనవి చేసుకోవాలి. ఒకనాడు మొత్తం నాట్యకళలన్నింటినీ కూడా భరతనాట్యం పేరుతోటి అందరూ కూడా ఒకే మాట మాట్లాడిన సందర్భంలో కూచిపూడికి ఒక ప్రత్యేకత ఉందని, అది ఆంధ్రదేశంలో పుట్టి ఇవాళ అద్భుతమైనటువంటి సోయగాలతోటి, అద్భుతమైనటువంటి వివిధ విధాలైనటువంటి భంగిమలతోటి ప్రపంచాన్ని ఆకట్టుకుంటుందనేటువంటి దాన్ని నిరూపించినటువంటి పెద్దలు, లబ్ధ ప్రతిష్ఠులు, మహానుభావులు ఎందరో ఉన్నారు. వెంపటి వారు కానీ, వేదాంతం వారు కానీ, పసుపర్తి గారు కానీ, ఇలాంటి అద్భుతమైనటువంటి మహానుభావులు ఎవరైతే ఉన్నారో వారు ఈ నాట్య రీతిని, ఈ కళా రీతిని సజీవంగా నిలబెట్టారనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా మనం మనవి చేయాలి.
కేవలం వేదికల మీద నాట్య ప్రదర్శనలకే పరిమితం కాకుండా వెంపటి పెద్ద సత్యం గారు కానీ, వెంపటి చిన్న సత్యం గారు కానీ సినిమా రంగాన్ని కూడా ఒక సమయంలో ఏలిన సందర్భాన్ని కూడా మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నాను. నర్తనశాల అనేటువంటి సినిమా నేను ఇప్పుడే ఇందాక తిరుపతిరావు గారు చూపించాను. నర్తనశాలకి వెంపటి చినసత్యం గారికి వచ్చినటువంటి ఆ షీల్డ్ చూపిస్తూ ఇది నర్తనశాల వచ్చిందన్నారు. అందులో ఆ అర్జునుడి పాత్ర, తర్వాత బృహన్నలగా కొంతకాలం నటించవలసి వస్తే ఆ బృహన్నల పాత్ర యొక్క రూపు రేఖల్ని తీర్చిదిద్దింది ఈ కూచిపూడి గడ్డ మీద పుట్టినటువంటి వెంపటి సత్యం గారు అనేటువంటి మాటని మనందరం గుర్తు చేసుకోవాలి. అటువంటి అద్భుతమైనటువంటి విధానాన్ని నిలబెట్టినటువంటి ఈ కూచిపూడికి రావటం మా జన్మలో మేము చేసుకున్నటువంటి అదృష్టం అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా నేను మనం చేస్తున్నాను. ఇటువంటి ఈ కూచిపూడి నృత్య రీతిని ప్రపంచం నలుమూలల్లో ఇప్పటికీ కూడా అందరూ కూడా పూర్తిగా ఆకర్షిస్తున్నటువంటి సందర్భంలో మన భారతదేశంలో ముఖ్యంగా ఎక్కడైతే ఈ కళ పుట్టిందో, ఎక్కడైతే ఇది ప్రారంభమైందో ఆ ప్రాంతంలో ఇంకా మన ఆంధ్రప్రదేశ్ లో దీనికి సరైనటువంటి పోషణ దొరకడం లేదనేటువంటి బాధ కూడా, అపప్రద కూడా మనందరి మీద కూడా ఉన్నటువంటి సందర్భాన్ని కూడా గుర్తు చేస్తున్నాను. ఇటువంటి నేపథ్యంలో మేము ఈ కూచిపూడి నృత్యం తాలూకు గొప్పతనాన్ని చెప్పడం కంటే కూడా రాజకీయాల్లో ఉండి విధానపరమైనటువంటి నిర్ణయాలు చేయగలిగేటువంటి స్థితిలో ఉన్నటువంటి మేము ఖచ్చితంగా చేయాల్సింది ఈ కూచిపూడి కళకి మనందరం కూడా చేతులు అడ్డుపెట్టి అది దేదీప్యమానంగా వెలుగొందే విధంగా ఆ దీపాన్ని నిలబెట్టాల్సినటువంటి బాధ్యతని మేము గుర్తెరిగామనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకే ఇందాక మాట్లాడినటువంటి డిప్యూటీ డిప్యూటీ స్పీకర్ గారు కానీ, శ్రీమతి తేజస్వి గారు కానీ, వీరందరూ చెప్పినటువంటి విషయాలతో సంపూర్ణంగా నేను ఏకీభవిస్తూ, దీనికి మించి ఈ కళని పది కాలాల పాటు పరిధిల్లే విధంగా, విరాజిల్లే విధంగా, అజరామరంగా నిలబడే విధంగా
కృషి చేయాల్సిన బాధ్యత అధికారంలో ఉన్నటువంటి మా మీద ఉందనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అందుకే ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సాంస్కృతిక శాఖ తరపున ఒక మాట అయితే నేను చలపతిరావు గారికి కానీ, ఇది నిర్వహిస్తున్న వారికి కానీ చెప్తా ఉన్నాను, తప్పనిసరిగా మీ యొక్క కార్యాచరణతో రండి. దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్దామనేటువంటి మాటతోటి మీరు రండి. దాన్ని ఒక కార్యాచరణ ఏర్పాటు చేసుకుని కళల పట్ల, భాష పట్ల, భాష వికాసం పట్ల సంపూర్ణమైనటువంటి జిజ్ఞాస ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. స్వయానా కళాకారుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. వీరిద్దరికీ సహకరించేటువంటి నరేంద్ర మోడీ గారు పైనున్నారు. ముగ్గురు కలిసి ఉన్నటువంటి ఈ కూటమి ప్రభుత్వంలో తప్పనిసరిగా మీరు ఏ కార్యాచరణ అయితే తీసుకొస్తారో దాన్ని ప్రభుత్వం ముందు పెట్టి, ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ముందు పెట్టి దాన్ని మనం పూర్తి స్థాయిలో అమలు చేసుకోవడానికి వీలుగా నేను తప్పనిసరిగా బాధ్యత వహిస్తాననేటువంటి మాటని ఈ సందర్భంగా మీకు మనవి చేసుకుంటూ, ఇంత మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని మీరందరూ నిర్వహిస్తున్నందుకు నేను వచ్చినప్పుడు
ఇటువంటి ఒక నాట్య కళని మన కళ్ళతో చూసే చూసే అవకాశం దొరకడమే మనకు ఒక గొప్ప వరం. ఇటువంటి కళ పుట్టిన భారతదేశం ఎంతో అదృష్టం చేసుకుంది అని స్వయాన యుఎన్ సెక్రటరీ అయిన కోఫీ అన్నన్ గారే అన్నారు. ఇంతేకాకుండా పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో రష్యాలో, పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఏషియన్ గేమ్స్ లో, రెండు వేల పదమూడులో శ్రీలంక కామన్ హెడ్ మీటింగ్స్ లో ప్రత్యేకంగా కూచిపూడి నృత్యాన్ని కావాలని పెట్టుకున్నారంటే ప్రపంచ దేశాలు మన కూచిపూడిని ఎంత ప్రేమిస్తాయో చాలా గర్వంగా మనం అందరం చెప్పుకోవాలి. అంతేకాకుండా ప్రపంచం అంతా హాలీవుడ్ పాప్ కల్చర్ వైపు వెళ్తుంటే రెండు వేల సంవత్సరంలో
రాజగోపాలం రాధాలోలం రాజగోపాలం రాధాలోలం రాజగోపాలం భజే మమ జీవనం రాధాలోలం భజే మమ జీవనం రాజగోపాలం భజే మమ జీవనం రాధాలోలం భజే మమ జీవనం రాజగోపాలం భజే మమ జీవనం రాధాలోలం భజే మమ జీవనం రాధాలోలం భజే.